అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం లక్ష్మీ గాయత్రి గారు రచించిన శ్రీరామచంద్రులు అనే కథను విందాం. ఈ కథ మే 2011 చందమామలో ప్రచురింపబడింది. భూషయ్య రంగాపురం గ్రామ పెద్దల్లో ఒకడు. జాలిగుండె కలవాడని, ధర్మాత్ముడని ఊళ్ళో మంచి పేరు కూడా ఉంది. అయితే అదే ఊళ్ళో ఉంటున్న జన్నయ్యను మాత్రం ఆ మాటలన్నింటికంటే భూషయ్య పిల్లల తండ్రి మాట జవదాటరన్న మాట ఒక్కటి బాగా ఆకట్టుకునేది. అందుకు కారణం కూడా లేకపోలేదు. భూషయ్య పిల్లలు తండ్రి మాట జవదాటరన్నది ఊరువాడ చెప్పుకునే మాట అయితే, జన్నయ్య నలుగురు కొడుకులు అసలు తండ్రి మాట ఖాతరు చేయకపోవడం అతను గుట్టుగా దాచి ఉంచే నిజం. భూషయ్యకు ముగ్గురు కొడుకులు, ఒక కూతురు. అంతా బాగా ఎదిగొచ్చిన వారే. ఆఖరివాడికి తప్ప మిగతా అందరికీ పెళ్ళిళ్ళయ్యాయి. కూతురు అదే ఊళ్ళో హాయిగా కాపురం చేసుకుంటోంది. భూషయ్య మేనల్లుడే అతని అల్లుడు. అతనికి కూడా మామగారి మాట అంటే ఎంతో గురి. పెళ్ళిళ్ళైన భూషయ్య పెద్ద కొడుకులిద్దరూ తల్లిదండ్రులతో పాటు కలిసి ఉంటూ రవంత రొష్టు కూడా లేకుండా ఎంతో ప్రతిష్టగా ఉమ్మడి సంసారం సాగిస్తున్నారు. పిల్లలు తండ్రులవుతున్నా తన పిల్లలు తనను ఎంతో గౌరవిస్తారని, తన సలహా సంప్రదింపులు లేనిదే ఏ పని చెయ్యరని భూషయ్య ఎంతో గర్వంగా చెప్పుకుంటాడు. అతని భార్య కూడా అమ్మలక్కల ముందు తన కోడళ్ళు తనని ఎంతో గౌరవిస్తారంటూ మెచ్చుకుంటుంది. పోనీ ఆ మాటలేమైనా అబద్ధాలేమోననుకుంటే వారి కుటుంబాన్ని చూసేవారందరికీ అందుబాటులో లేని మాట ఒక్కటి కూడా లేదన్నది స్పష్టంగా తెలుస్తుంది. ఇలా సాక్ష్యాధారాలతో సహా భూషయ్య కొడుకులకు శ్రీరామచంద్రత్వం రుజువు కాబడింది. అది అవుతున్న కొద్దీ జన్నయ్య తన పిల్లల్ని తలుచుకుని బాధపడటం మరింత ఎక్కువైంది. అలా కొన్నాళ్ళు గడిచాక ఒకరోజు జన్నయ్య మాటల సందర్భంలో తన కడుపులో బాధ అంతటిని భూషయ్యతో చెప్పుకున్నాడు. బావా, నువ్వు నాకెప్పటి నుంచో తెలిసిన వాడివి కాబట్టి నీతో ఉన్న మాట చెప్పుకుంటున్నాను. నా కొడుకులు నలుగురిలో ఒక్కడికి కూడా నేనంటే గౌరవం లేదు. నా మాట అసలు చెవిన పెట్టరు సరికదా, ఒక్కసారి నేను అడ్డు చెప్పబోతానని నాకు తెలియకుండానే పనులు చక్కబెట్టుకుంటారు. పెద్ద కోడళ్ళిద్దరిది కూడా ఒకే దారి. కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుందని నేను, నా భార్య ఇంటి గుట్టును పదిలంగా కాపాడుకుంటూ వస్తున్నాం. వయసు మీద పడుతున్న కొద్దీ పిల్లలు మనల్ని గౌరవించి మన మాటకు విలువ ఇచ్చినప్పుడే కదా సంతోషం. అదే లేనప్పుడు ఇక నేను నా పెళ్ళాము ఇంట్లో ఉంటేనేం, అడవికి పోతేనేం అన్నాడు. జన్నయ్య మాటలు విన్న భూషయ్య ఒక్క క్షణం నిశ్శబ్దంగా ఉండి తర్వాత, జన్నయ్య, ఇందులో నీ తప్పేమైనా ఉందేమో ఎప్పుడైనా ఆలోచించుకున్నావా అంటూ ప్రశ్నించాడు. ఆ మాటకు జన్నయ్య కాస్త నొచ్చుకొని నిష్ఠూరంగా, భలే మాట అన్నావు బావా, నా మాట వినకపోవడంలో కూడా నా తప్పుంటుందా? అంటే నేను వాళ్ళకు నచ్చే మాటలు చెప్పాలి కాబోలు. ఆ మాట నాకు తెలియలేదులే అన్నాడు. ఇక భూషయ్య మరేమీ తర్కించకుండా, పోన్లే జన్నయ్య, పిల్లలు ఎల్లకాలము ఒక్కలాగే ఉండరులే. 4 రోజులు గడిస్తే నీ పిల్లల్లోనూ మంచి మార్పు రావచ్చు.
అందాక ఒక 10 రోజులు మా ఇంట్లో ఉండి చూడు, కాస్త నీకు ఊరటగా ఉంటుందేమో అన్నాడు. ఆ మాటకు జన్నయ్య చాలా సంతోషించాడు. ఎందుకంటే అతని కోరిక అదే. ఒకరు కాకపోతే ఒకరైనా భూషయ్య మాట పెడచెవిన పెట్టకుండా అందరూ ఆయన మాటను తుచ్చ తప్పకుండా పాటించడం వెనుక ఏదో కిటుకు ఉండే ఉంటుందని 4 రోజులు భూషయ్యతో పాటు నీడలా ఉంటూ ఆ కిటుకేమిటో గ్రహించాలని జన్నయ్య ఎప్పటి నుంచో అనుకుంటూనే ఉన్నాడు. ఇన్నాళ్లకు రోగి పాలే కోరాడు, వైద్యుడు పాలే తాగమన్నాడన్న రీతిలో భూషయ్యే తనను ఆహ్వానించటంతో పొంగిపోయిన జన్నయ్య అతనికి బోలెడన్ని కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఆ సాయంత్రమే 4 జతల బట్టలు సంచిలో వేసుకుని భూషయ్య ఇంటికి వచ్చేశాడు. జన్నయ్య భూషయ్య ఇంటికి వచ్చేసరికి అతడు తన పెద్ద కొడుకు రామంతో ఏదో మాట్లాడుతున్నాడు. జన్నయ్య ఆసక్తిగా వెళ్లి పక్కనే కూర్చుని వినడం ప్రారంభించాడు. రామం వ్యవసాయం చేస్తాడు. వారి పొలంలో వరి బంగారంలాగా పండుతుంది. అయితే ప్రతి ఏడు వేసే వరి వంగడాల్ని కాకుండా ఏవో కొత్త రకం వరి వంగడాల్ని వేస్తే పంట 3 రెట్లు పెరుగుతుందంటున్నాడు రామం. అవేమిటో మంచి చెడ్డా తెలుసుకోకుండా దురాశకి పోయి వెయ్యడానికి భయపడుతున్నాడు భూషయ్య. పర్వాలేదంటూ నచ్చజెప్ప చూస్తున్నాడు కొడుకు. ఆ రకంగా నడుస్తున్న తండ్రి కొడుకుల మాటల మధ్య తలదూర్చిన జన్నయ్య రామం తండ్రి మాటను కాదంటూ మాట్లాడటం చూసి లోలోపల సంతోషించాడు. భూషయ్య కొడుకులు కూడా అతని మాటల్ని ఖాతరు చెయ్యరన్నమాట. ఇంట్లో జరిగే తంతు వీధిన పడకుండా భూషయ్య నెట్టుకొస్తున్నాడు కాబోలు. నేనిలా రావడం వల్ల ఈ నిజం బయటపడింది అని అనుకుంటూ పైకి భేషజంగా తను ఓ మాట కలుపుతూ, స్వరే రామం, నాన్న పెద్దవాడు, అనుభవం కలవాడు. ఆయన మాటను తోసిరాజన చేసి నీ మాట చెల్లించుకోవాలని చూడకు అంటూ పెద్దరికంగా మందలించాడు. జన్నయ్య మాటలకు భూషయ్య చలించలేదు. రామం మాత్రం జన్నయ్య వైపు విచిత్రంగా చూస్తూ, నాన్న మాటని కాదని నా మాట చెల్లించుకోవడమా? ఇన్నాళ్లకు మా ఇంట చాలా కొత్త మాటలు వింటున్నాను జన్నయ్య మామ అన్నాడు. ఆ మాటకు జన్నయ్య మరింత రెచ్చిపోయి, మరి నీవు ఇప్పుడు చేస్తున్నది అదే కదా, కాదని బుకాయించ చూస్తావేం అన్నాడు. ఆ మాటకు రామం ఫకాలున నవ్వి, నువ్వు మీ ఇంట్లో ఎప్పుడూ ఇలాగే మాట్లాడతావు కాబోలు, అందుకే నీ కొడుకులంతా మా నాన్నతో పడలేకపోతున్నామంటూ గోల పెడతారు. ఏ కారణం చేతనో నీకు నేను మా నాన్న మాట్లాడుకున్న మాటలు వాదులాటలాగా కనిపించాయి గాని మా ఇంట్లో మా నాన్నతో సహా ఎవరము ఎప్పుడూ దేనికోసము వాదించం. మా మాటే నెగ్గించుకోవాలని చూడం. మేం చేసే పనల్లా మా అభిప్రాయాన్ని ఒకరితో ఒకరు చెప్పుకోవటం, చర్చించుకోవడం, ఏది మంచిదైతే అది చేయడం మాత్రమే అన్నాడు. రామం మాటలకు జన్నయ్య తెల్లబోతూ మరేదో అనబోయేంతలో భూషయ్య కల్పించుకుని, జన్నయ్య, నీకు నేను ఏం చెప్పదలుచుకున్నానో అది చెప్పే సమయం చాలా త్వరగానే వచ్చింది, విను అంటూ ఇలా చెప్పసాగాడు. నీ పిల్లలు నువ్వు చెప్పిన మాటల్లో వినడం లేదన్నదే కదా నీ బాధ.
కానీ నాకు అటువంటి బాధ ఎన్నడూ లేదు. ఎందుకంటే తరాల్లో అంతరాలు నేను నీకంటే బాగానే గుర్తించాను. పెద్దవాళ్ల అనుభవం పిన్నవాళ్ల అవగాహనల్ని జత చేసుకుంటే అద్భుతమైన ఫలితాల్ని సాధించవచ్చునని గ్రహించి అదే మాట నా పిల్లలకు నూరిపోశాను. ఏ కుటుంబంలోనైనా ప్రస్తుత కాలం గురించి పిల్లలకు తెలిసినంతగా పెద్దలకు తెలియదు. అంచేత వర్తమానం గురించిన వారి అవగాహనకు, అభిప్రాయాలకు మనం విలువ ఇచ్చి తీరాలి. అలాగే కేవలం వర్తమానం తెలిస్తే సరిపోదు, గత అనుభవాల నేపథ్యంలో నడిస్తేనే బతుకులు సవ్యంగా గడుస్తాయి. వయసు మీద పడ్డ మనం పిల్లలకు ఇవ్వగలిగిన ఆ అనుభవ సారమే. అందుకే మా ఇంట్లో విషయం ఏదైనా సరే నేను నా పిల్లలు కలిసి కూర్చుని చర్చించుకుంటాం. పిల్లల అవగాహనను నా అనుభవంతో జత చేస్తాను. ఉదాహరణకు ఇప్పటి సంగతే తీసుకుంటే రామన్ చెబుతున్న కొత్త వంగడాల మంచి చెడ్డల గురించి నాకంటే వాడికే బాగా తెలుసు. నేను చెయ్యవలసిందల్లా నా అనుభవాన్ని ఊతం చేసుకుని వీలైనంత వరకు వాడు నష్టపోకుండా చూడటమే. ఒక్క మాటలో చెప్పాలంటే పిల్లలు తల్లిదండ్రుల మాటల్ని యథాతథంగా పాటించాలనుకోవటం మన మూర్ఖత్వమే. వారి మాటలకు విలువ ఇచ్చినప్పుడే వాళ్ళు మన మాటలను గౌరవిస్తారు. పితృవాక్య పరిపాలన మాటలా ఉన్న బుద్ధిమంతులైన శ్రీరామచంద్రులవుతారు. అవునా కాదా అన్నాడు. జన్నయ్య భూషయ్య మాటను కాదనలేనట్టు తన తప్పు ఒప్పుకుంటున్నట్లు నిశ్శబ్దంగా తల వంచుకున్నాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.